హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అదిరిపోయే 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. 2 టాప్ క్వాలిటీలు అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా ఉంటుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. 2 టాప్ క్వాలిటీలు అండి. 2 టాప్ క్వాలిటీలు మనం చెప్పడం కాదండి, ఆల్రెడీ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఉంటాయో పిల్లలు, ఎంత హెల్తీగా ఉంటాయో, ఎంత వెన్నుబారు పిల్లలు అర్థమవుతుందండి. 2 టాప్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుంది. కలర్స్ కూడా చూడండి, మంచిగా ఉన్నాయండి. కలర్స్ కూడా సీతుబాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, తెల్ల నెమలు ఉన్నాయి, నల్ల బ్రాసులు ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. కాకులు ఉన్నాయి. అసలు ఒకటి ఉంది ఒకటి లేదని లేదు, మల్టీ కలర్స్ అండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు పిల్లలు అయితే అంతంత బోరు మోకాలు వేసుకొని మంచి వెన్నుబారు గల పిల్లలు, మన సీతుబాకు వచ్చిన పిల్లలు అండి ఇవి. 2 టాప్గా ఉంటాయి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు క్వాలిటీ పరంగా అయితే చిత్తగొట్టేస్తాయండి. అంత పిల్లలైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాయండి. అసలు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాయంటే అర్థం చేసుకోండి, రానున్న రోజుల్లో వీటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో. అస్సలు మట్టికి మామూలుగా ఉంటుందండి. క్వాలిటీ సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you.